కమాన్పూర్ మండలం నాగారంలో అంగరంగ వైభవంగా పోచమ్మ తల్లి బోనాలు. గ్రామ దేవతను ప్రతిష్ఠించుకున్న నాగారం వాసులు. నాగారం గ్రామానికి సంబంధించి సాగి శ్రీధర్రావు, సాగి శ్రీనివాసరావు, అదేవిధంగా యాదగిరి రాజయ్య, అదేవిధంగా అన్ని కులాల పెద్ద మనుషులు, గ్రామంలోని ప్రతి ఒక్కరూ పోచమ్మ కొలుపులో భాగస్వాములు కావడం జరిగింది. నాగారంలో అంగరంగ వైభవంగా పోచమ్మ కొలుపు జరిపింది. పోచమ్మ కొలుపుకు సంబంధించి పాత స్థానంలో ఉన్న పోచమ్మ దేవతను డప్పు చప్పుళ్లతోటి, వైద్యాలతోటి కొత్త పోచమ్మ గుడిని కట్టి పోచమ్మ కొలుపు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి సంబంధించి కమాన్పూర్ మండలంలోని నాగారంలో కానీ విని ఎరగని రీతిలో ప్రతి ఇంటి నుంచి బోనాన్ని తీసుకొచ్చిన మహిళలు పెద్ద ఎత్తున నాగారం పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. మమ్మల్ని చల్లగా చూడు తల్లి, మమ్మల్ని రక్షించు తల్లి, మా గ్రామానికి నీవే రక్ష అంటూ భక్తి వాయిద్యాలతోటి, భక్తి శ్రద్ధలతోటి అటు మహిళలు, ఇటు పెద్దలు, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరూ పోచమ్మ తల్లికి బోనం సమర్పించి పోచమ్మ తల్లి మొక్కులు తీర్చుకుంటూ పోచమ్మ తల్లిని కన్నుల పండుగగా చూసుకుంటూ పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ నెలకోవడం జరిగింది. ఆ గ్రామ దేవతవు నువ్వే తల్లి, మా అందరి రక్షణ నీదే తల్లి, నీదే బాధ్యత అంటూ నాగారం గ్రామంలో పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. భక్తి శ్రద్ధలతో పోచమ్మ కొలుపు జరిపినటువంటి నాగారం గ్రామవాసులు డీజేలతో, పోచమ్మ తల్లి పూనకాలతో ఊరంతా ఒక్కసారిగా పోచమ్మ తల్లి నినాదాలతో మార్మోగింది.
చల్ తమ్ముడు, సౌండ్ పెట్టి.
అదేవిధంగా పోచమ్మ తల్లికి బోనమెత్తిన శివభక్తులు మరోవైపు కోలాహలాలు, మరోవైపు భక్తి శ్రద్ధలతో పూజలు పురస్కారాలు నిండుగా వెలిసి నాగారం గ్రామం మొత్తం పోచమ్మ తల్లి బోనాలతో కిక్కిరిసిపోయింది. ఇట్టి కార్యక్రమానికి కమాన్పూర్ మండలంలోని అన్ని పార్టీలకు సంబంధించిన అన్ని విభాగాలకు చెందిన నాయకులు రావడం జరిగింది. కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజు, అదేవిధంగా ఇనగంటి భాస్కర్ రావు, కోలేటి మారుతి, అదేవిధంగా పెద్ద సంఖ్యలో నాయకులందరూ పాల్గొని పోచమ్మ తల్లి దీవెనలు తీసుకోవడం జరిగింది. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ పోచమ్మ తల్లిని దర్శించుకొని పోచమ్మ తల్లితో పాటుగా నాగారం గ్రామ ప్రజలందరితోటి కలిసి పోచమ్మ తల్లిని దర్శించుకోవడం జరిగింది. మొత్తంగా వెలిసి ఓవైపు నాగారం గ్రామంలోని అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలు, స్థానిక నాయకులు, శివశక్తుల సందోహాలు, అదే విధంగా కోలాటాలు, డీజే సపోర్ట్లు, బోనాలతోటి నాగారం గ్రామ పంచాయతీలో కని విని ఎరగని విధంగా పోచమ్మ తల్లి ప్రతిష్ట జరగడం జరిగింది. ఊరికి రక్షణగా ఉంటూ పోచమ్మ తల్లి ఈ నాగారం గ్రామానికి సర్వ ఇష్ట సంపదలు సిద్ధించాలని కోరుతూ నాగారంలో అంబరాన్నంటిన సంబరాలు పోచమ్మ కొలుపు ద్వారా.
ఓం అంగదత్తాయ స్వాహ. ఓం మయ సర్వేభ్య స్వాహ. ఓం సంవిన్నాలాయ స్వాహ. ఓం అష్టప్రకృతిమయోత్రేభ్య స్వాహ. ఓం మాతృకామకర్ణికాయ స్వాహ. ఓం అరుణాసిద్ధ్యై స్వాహ. ఓం మహిమాసిద్ధ్యై స్వాహ. ఓం గరిమాసిద్ధ్యై స్వాహ. ఓం లఘిమాసిద్ధ్యై స్వాహ. ఓం ప్రాప్తిసిద్ధ్యై స్వాహ. ఓం ప్రాగామ్యసిద్ధ్యై స్వాహ.
ఆగ్నేయ దక్షిణే నైరుతి పశ్చిమే అయిపోయిందా? వాయవ్య తత్వాయామి బ్రహ్మణ.
ఓం అంగదత్తాయ స్వాహ. ఓం మయ సర్వేభ్య స్వాహ. ఓం సంవిన్నాలాయ స్వాహ. ఓం అష్టప్రకృతిమయోత్రేభ్య స్వాహ. ఓం మాతృకామకర్ణికాయ స్వాహ. ఓం అరుణాసిద్ధ్యై స్వాహ. మహిమాసిద్ధ్యై స్వాహ. ఓం గరిమాసిద్ధ్యై స్వాహ. ఓం లఘిమాసిద్ధ్యై స్వాహ. ఓం ప్రాప్తిసిద్ధ్యై స్వాహ. ఓం ప్రాగామ్యసిద్ధ్యై స్వాహ.